ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదానికి గురైన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షుడు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీశారు. పలు అంశాలపై ఇరువురు మధ్య చర్చ సాగింది. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని రామ్ కుమార్ రెడ్డి ఆ పెంచల నరసింహస్వామిని కోరుకున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీరిరువురు సుహృద్భావ వాతావరణంలో కొంతసేపు చర్చించుకున్నారు. ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీశారు. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదానికి గురైన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షుడు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీశారు. పలు అంశాలపై ఇరువురు మధ్య చర్చ సాగింది. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని రామ్ కుమార్ రెడ్డి ఆ పెంచల నరసింహస్వామిని కోరుకున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీరిరువురు సుహృద్భావ వాతావరణంలో కొంతసేపు చర్చించుకున్నారు. ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీశారు.